నమస్తే, నా పేరు ప్రశాంతి. వై న్యూస్కు స్వాగతం.
ప్రపంచ ఆదివాసీ దినోత్సవం నర్సీపట్నంలో ఆనందోత్సవాల మధ్య అట్టహాసంగా జరిగింది. గిరిజన ఉద్యోగ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ముందుగా స్థానిక సీఎంఆర్ షాపింగ్ మాల్ వద్ద నుండి అబీ సెంటర్ వరకు గిరిజన ఉద్యోగులు, విద్యార్థులతో భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం స్థానిక ఎన్టీఆర్ మినీ స్టేడియంలో ఏర్పాటు చేసిన భారీ బహిరంగ సభకు ముఖ్య అతిథులుగా హాజరైన ఆర్డీఓ జైరాం, సిఐ హరి, గిరిజన రాష్ట్ర అధ్యక్షులు కోరాబు సత్యనారాయణ, నర్సీపట్నం గిరిజన ఉద్యోగుల సంఘం అధ్యక్షుడు సమిరెడ్డి ధనార్జున, పలువురు గిరిజన నాయకులు హాజరయ్యారు. ముందుగా జ్యోతి ప్రజ్వలన చేసి డాక్టర్ బిఆర్ అంబేద్కర్, గాం గంటన్న దొర, మరి కామయ్య చిత్రపటాలకు పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆర్డీఓ జయరాం మాట్లాడుతూ ముందుగా గిరిజనులందరికీ ప్రపంచ ఆదివాసీ దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. గిరిజన చట్టాలు పటిష్టంగా అమలయ్యే విధంగా ప్రతి ఒక్కరూ కృషి చేయాలన్నారు. గిరిజనులకు ఇచ్చిన జీవో నెంబర్ 31/70 చట్టం, పేసా చట్టాలు అమలైనప్పుడే గిరిజన హక్కులు, స్వేచ్ఛ వస్తుందని, ఉద్యోగాల నియామకాల్లో గిరిజనులకు న్యాయం జరుగుతుందన్నారు. సిఐ హరి మాట్లాడుతూ గిరిజన విద్యార్థులు ప్రస్తుతం అమల్లో ఉన్న రిజర్వేషన్లు సద్వినియోగం చేసుకోవాలన్నారు. విద్యార్థులు ముఖ్యంగా సెల్ ఫోన్, ఇతర అసాంఘిక కార్యకలాపాలకు దూరంగా ఉండాలన్నారు. ప్రతి ఒక్కరూ కష్టపడి చదువుకొని ఉన్నత స్థానాలకు వెళ్లాలని కోరారు. రాష్ట్ర అధ్యక్షులు కోరాపు సత్యనారాయణ మాట్లాడుతూ ఏదైతే ప్రభుత్వాలు ఉన్నాయో ఆ ప్రభుత్వాలు మా గిరిజనుల యొక్క స్వేచ్ఛని, రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కులను ప్రభుత్వం తప్పకుండా చేసి అభివృద్ధి నడిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో నర్సీపట్నం గిరిజన సంక్షేమ సంఘం సభ్యులు, గిరిజన విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ఎస్టీ అయ్యి తండ్రి నాన్ ఎస్టీ అయితే మనం సర్టిఫికేటు అది చెల్లదు. కానీ కొన్ని ఎక్స్ట్రాడినరీ కండిషన్లు అక్కడ కూడాను మనకేంటంటే మన తాలూకా సంస్కృతి ఉంది, మన తాలూకా పండుగలు జరుపుకునే విధానం ఉంది, మన తాలూకా ఆహారపు అలవాట్లు ఉన్నాయి, మన తాలూకా వివాహ వ్యవస్థ తాలూకా అలవాట్లు ఉన్నాయి. ఇవి పాటిస్తున్నారా లేదా అని చూసి, ఇవే కాకుండా ఆ బ్యాడ్ క్లైమేట్, ఆ క్లైమేట్ వాళ్ళు ఆ పిల్లలు సఫర్ అయ్యారా లేదా అని చూసుకొని అంత కట్టుదిట్టంగా మనం సర్టిఫికేట్లు ఇవ్వటానికి ముందుకెళ్తున్నాం. కాబట్టి ఇక్కడ అడ్మినిస్ట్రేషన్ కూడా మీ యూనియన్స్, మీ తాలూకా ఈ ఐక్య పోరాట సమితులు కానీ కొంత సహకరిస్తే ఈ చట్టాలు అమలు చేసే విధానాల్లో మనం మంచి పురోగతి సంపాదించవచ్చు. నాకు ఈ ట్రైబల్ వెల్ఫేర్ డిప్యూటీ కలెక్టర్గా పనిచేసే పాడేరులో నాకు చాలా అవకాశం వచ్చింది. ఆ టైంలో నేను చాలా కేసులు సెటిల్ చేశాను.
సో అలాగా ఇక్కడ ఏంటంటే అడ్మినిస్ట్రేషన్కి ఆల్వేస్ మీ సపోర్ట్ ఉంటే తప్పనిసరిగా మరి మీరు ఏదైతే ఈ అంతర్జాతీయ దినోత్సవం ద్వారా దేని గురించి అయితే పోరాడుతున్నారో, ఏ హక్కుల గురించి అయితే పోరాడుతున్నారో, ఏ సమాజం గురించి మన సమాజాన్ని బాగు చేయాలని పాటుపడుతున్నారు, మరి అడ్మినిస్ట్రేషన్ కానీ మీరు సరైన టైంలో సరైన విధానంలో అది తెలియజేసినట్టయితే మీకు కావలసినంత సహకారం లభిస్తుంది. మరి ఆ సహకారం ద్వారా మన జాతికి, మన తాలూకా గిరిజన సమాజానికి మనం చాలా మేలు చేసేవాళ్ళం అవుతాం. అందుకే నేను చెప్పేది ఏంటంటే, మనం ఈరోజు ఈ దినోత్సవాలు జరుపుకోవడానికో లేకపోతే ఈ 10 మందిని ఆహ్వానించి ఈ 10 మందితో మాట్లాడించడానికి పరిమితం కాకుండా నిరంతరము మీరు మీ తాలూకా కార్యక్రమాలను చేస్తూ నిరంతరము ఈ కార్యక్రమాలు ఏ రకంగా జరుగుతున్నాయని సబ్మిట్ చేసుకుంటూ మరి తప్పనిసరిగా మీరు ఆలోచన విధానంతో ముందుకెళ్ళి అధికారులు సహకరిస్తే చాలామంది అధికారులు మీకు సహాయం చేయటానికి తోడుగా ఉన్నారు. అండ్
అలంకరించినటువంటి గౌరవ ఆర్డీఓ గారికి, అదేవిధంగా మన తోటి గిరిజన నాయకులందరికీ నా హృదయపూర్వక ఆదివాసీ దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు ఎక్కువగా మాట్లాడదలుచుకోవట్లేదు. మినిమం 2 మినిట్స్ మాట్లాడమని మా పెద్దలు అవకాశం ఇచ్చారు కాబట్టి 2 నిమిషాలే మాట్లాడతాను, 2 విషయాలే మాట్లాడతాను, చాలా స్పష్టంగా మాట్లాడతాను. వీలైతే కొంచెం శ్రద్ధగా వినండి. ఫస్ట్ ఆఫ్ ఆల్, మన ఆదివాసీల్లో ఉన్న విద్యార్థులంతా కూడా, పర్టికులర్గా విద్యార్థుల గురించే మాట్లాడుతున్నాను. చాలామంది చదువు మీద కాన్సన్ట్రేట్ చేయకుండా వివిధ రకాల వ్యాపకాలు ఎక్కువైపోయి వివిధ రకాల పనుల మీద అనమాట దృష్టి సారిస్తున్నారు. సో విద్య మీద అందరూ కాన్సన్ట్రేట్ చేయండి. స్టూడెంట్స్ అంతా చదువు ఏ స్థాయికైనా తీసుకువెళ్తుంది. చదువు ఒక్కటే మనల్ని రోడ్డు మీద నుంచి తీసుకువెళ్ళి ఏసీ రూమ్లో కూర్చోబెడుతుంది. కాబట్టి విద్యార్థులందరికీ నేను మనస్ఫూర్తిగా సూచిస్తున్నది ఏంటి అని అంటే, చదువు మీద అందరూ కాన్సన్ట్రేట్ చేయండి. ఏ స్టేజ్లో ఉన్నా చదువు మీకు ఉన్నత స్థాయికి తీసుకువెళ్తుంది. కాబట్టి స్టూడెంట్స్ అంతా కూడా తమ యొక్క వివిధ రకాల పనులు అంటే సెల్ ఫోన్లు చూసుకోవడాలు, తర్వాత ఎక్కువగా అంటే వివిధ రకాల పనులు అంటే స్టేషన్స్లో ఇన్వాల్వ్, క్రైమ్స్లో ఇన్వాల్వ్ అవ్వకుండా చదువు మీద కాన్సన్ట్రేట్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రెండో విషయం ఏంటంటే, ఈ విద్యార్థులను ఉద్దేశించి విద్యార్థుల్లో ముఖ్యంగా మన గిరిజన విద్యార్థులకి నేను రీసెంట్గా అబ్జర్వ్ చేసింది ఏంటంటే, నా ఎక్స్పీరియన్స్లో అంటే నేను యాజ్ ఎస్ఐగా ఆల్మోస్ట్ 10 నుంచి 12 ఇయర్స్ నుంచి చేస్తున్నాను. నేను అబ్జర్వ్ చేసింది చెప్తున్నాను ఏంటంటే, పర్టికులర్గా మన గిరిజన విద్యార్థులు అంటే మెచ్యూరిటీ లెవెల్స్ లేని వయసు నుంచే లవ్ అని, అదేవిధంగా సెల్ ఫోన్ యూజింగ్ అని చాలా ఎక్కువగా చేసుకొని దానివల్ల ఏంటంటే వాళ్ళ యొక్క లైఫ్ని నాశనం చేసుకుంటున్నారు. అంటే అదర్ క్యాస్ట్ల విషయానికి వస్తే బహుశా వాళ్ళ మెచ్యూరిటీ లెవెల్స్ 18 ఇయర్స్ దాటిన తర్వాత అటువంటి వాటిల్లో పడుతున్నారేమో బహుశా, నాకు తెలియదు. కానీ మన వాళ్ళు మాత్రం మినిమం మెచ్యూరిటీ లెవెల్స్ లేకుండా అట్లీస్ట్ 15 ఇయర్స్ కూడా దాటకుండానే చాలామంది ఏంటంటే లవ్ అని, అదేవిధంగా స్టడీస్ అన్నీ పాడు చేసుకుని అనవసరంగా అన్నట్టు జీవితాలు నాశనం చేసుకుంటున్నారు. వీటి మీద అనమాట కాన్సన్ట్రేషన్ తగ్గించి అందరూ కూడా అనమాట చదువు మీదే కాన్సన్ట్రేట్ చేస్తారు. స్టూడెంట్స్ అంతా కూడా చదువుని మీదే ఓన్లీ కాన్సన్ట్రేట్ చేసి చదువు మాత్రం ఉన్న స్థాయికి తీసుకెళ్తుందని మీరు అన్నట్టు మరోసారి గుర్తు చేసుకుంటూ, అదేవిధంగా సెల్ ఫోన్ వాడకం తగ్గించాలని స్టూడెంట్స్ అందరికీ నేను సూచిస్తున్నాను. ఈ సందర్భంగా రెండో విషయం ఏంటంటే, మన నర్సీపట్నంలోకి వచ్చేసరికి నాలాగే ఉద్యోగం చేసే గిరిజన ఎంప్లాయీస్ చాలామంది ఉండుండొచ్చు బహుశా. కానీ ఇక్కడ చూస్తే ఓన్లీ ఒక 50 మంది స్టూడెంట్స్ ఉన్నారు. స్టేజ్ మీద ఒక మన ఎంప్లాయీస్ బహుశా 50 మంది ఉండుండొచ్చు. అంటే నేను విమర్శించట్లేదు మిగతా ఉద్యోగస్తులందరికీ కూడా. మనకి దేవుడి దయ వల్ల రిజర్వేషన్ ఉండడం వల్ల, లేదు కదంటే మన తెలివితేటలను బట్టి మనకు ఉద్యోగాలు వచ్చాయి. ఉద్యోగాలు వచ్చాక మనకన్నట్టు ఉద్యోగం వచ్చిందా, ప్రశాంతంగా జీతం తీసుకున్నామా, తిన్నామా, పడుకున్నామా, తెల్లారిందా అన్నట్టు ఉన్నాం.
ఆదివాసులకు ఉన్నటువంటి హక్కుల్ని, ఉనికిని, మన భూమి కోసం, భుక్తి కోసం ఉన్నటువంటి హక్కులన్నింటినీ కాపాడడం కోసం మనం ముందుండాలి. మనకి ఉన్న రాజ్యాంగం ద్వారా కల్పించినటువంటి అన్నింటినీ కూడా మనం చేజిక్కించుకోవాలి. ఎప్పుడైనా సరే మనకి దూరం అవుతున్నప్పుడు మనం రాజ్యాంగబద్ధంగా పోరాడి వాటన్నిటిని రప్పించుకోవాలి. అదేవిధంగా మనం పూర్వం ఉన్నటువంటి సంస్కృతి సంప్రదాయాలు, మన ఆహారము, వాటిని కూడా దూరం కాకుండా వాటన్నిటినీ కూడా మనం పాటించాలి. అవన్నీ కూడా మనం తీసుకోవాలి. అదే మన గిరిజన సంస్కృతికి నిలువుటద్దం. మనం ఉద్యోగాలు వచ్చాయని చదువుకున్నామని చెప్పేసి మన గ్రామాల్లో ఉన్నటువంటి సంస్కృతి సంప్రదాయాలు, మన గిరిజన సంస్కృతిని, భాషని, యాసని కొనసాగించాలని కోరుకుంటూ ఈ ఆదివాసీ ప్రపంచ దినోత్సవం సందర్భంగా మరొకసారి మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.